తండ్రి, గొప్ప దేవుడా, నమ్మదగిన వాడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడవైనటువంటి దేవా, సమాధానకర్త అయినటువంటి నా తండ్రి యేసయ్య, మరొక దినములో, ఈ వారములో, నూతన దినములో నీకు అడుగుపెట్టి కృపను మాకు ఇచ్చావయ్యా. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రం. ఈ రోజున, ఈ క్షణమున, ఈ గడియను తండ్రి చూసే భాగ్యమును మాకు ఇచ్చావు తండ్రి. ఊపిరినిచ్చావు, ఆయుష్నిచ్చావు ప్రభు. అందుని బట్టి నీ కృతజ్ఞతలు పరుచుకుంటున్నాం. ఈ యొక్క ఉదయకాల సమయమున తండ్రి నీకు వందన. ఆయన యందు విశ్వాసం ఉంచి వాడెవడైనా సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయంలో సెలవిచ్చుచున్న ప్రకారమునైనా అవునయ్యా, తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నట్టు అని ఉన్నాడు అని సెలవిచ్చుచున్నటువంటి దేవ, ప్రభువు నామం బట్టి ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడెను అని సెలవిచ్చుచున్నటువంటి దేవ, ఏ ఒక్క ఆత్మ నశించకుండా ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడలాగున సహాయం చేయండి. కుటుంబాలలో ఎంతో మంది త్రాగుడు అనే వ్యసనాలకు బానిసలై ఉన్నారయ్యా. ఎటు చూసినా వీధి వీధికి సందులోను నైనా అలాగే గ్రామ గ్రామాలలో త్రాగుడుకు బానిసలై ఎంతోనైనా మంది నాశనమైపోతున్నారయ్యా. ప్రతి బిడ్డ రక్షించబడాలయ్యా. ప్రతి ఒక్క కుటుంబాన్ని లేవనెత్తండి ప్రభువా, రక్షణ మార్గంలో నడిపించండి. ప్రార్థనా వీరులను లేవనెత్తయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, కుటుంబాలలో సమాధానము నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం ప్రభువా. తండ్రి, త్రాగుడుకు, ధూమపానానికి, మద్యపానానికి బానిసలై ఉన్నటువంటి బిడ్డలను యేసు నామంలో రక్షణ కలుగచేయండి. వారి మనోనేత్రం తెరవండి ప్రభువా. వారిని దర్శించండి ప్రభువా. వారిని నమ్ముకొని తండ్రి భార్య పిల్లలు ఎంతో మంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలకు తండ్రి న్యాయాన్ని జరిగించమని అడుగుచున్నాం తండ్రి యేసయ్యా. ఎంతో మంది ప్రభువా తండ్రి అనారోగ్యానికి గురవుతున్నారు త్రాగుడు వల్ల తండ్రి. తండ్రి ఆ కుటుంబంలో భార్యాభర్తలతో కలిసి సంతోషంగా జీవించలేని పరిస్థితి అయ్యా. ఒక్కసారి మీరు కృపతో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం ప్రభువా. ఆ త్రాగుడు నుంచి విడుదలను దయచేయండి ప్రభువా. తండ్రి, మనుషుల వల్ల కాదు కానీ నీకు మాత్రమే సాధ్యమవుతుంది ప్రభువా. మీకు అసాధ్యమైనదంటూ ఏది లేదయ్యా. కృపతో జ్ఞాపకం చేసుకో ప్రభువా. ప్రతి కుటుంబంలోని సమాధానం నెమ్మదిని దయచేయండి. అనేక కుటుంబాలలో నీ బిడ్డలుగానే సాక్షులుగా వారికి మారు మనసును దయచేసి అనేకుల కుటుంబాలలో శాంతి సమాధానం అనుగ్రహించమని మనాథుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.